వాళ్ళందరికీ కూడా ఆన్లైన్ చేయమన్నారు.
ఎంతమంది వస్తున్నారు రోజు పేషెంట్లు?
ఇక్కడ డాక్టర్ సార్.
80 మెంబర్స్.
80 మెంబర్స్ వస్తారు. చుట్టుపక్కల
గొరడగుంట ఒకటి ఉంది కదా,
వస్తున్నారు సార్.
14 ఉన్నాయి సార్.
ఎక్కడి నుంచి వస్తున్నారా?
వస్తున్నారు సార్. మేఘలపాడు అంటే ఇది పాత నుంచి ఉంది సార్, అందుకోసమని.
ఇది మనది ఎప్పటి నుంచి ఉంది. అదే నేను గొరడగుంట ఒకటి పెట్టాం.
అదే సార్. అవును సార్, అవును
అంటే నేను అంత చాలా దూరం వెళ్ళి
సార్. కాకపోతే జనాలకి ఇది ఎక్కువ అలవాటు అవడం వల్ల ఇక్కడికి వస్తున్నారు సార్. మనకు అప్రాక్సిమేట్గా 80 ఈజీగా వస్తున్నారు సార్. ఒక్కోసారి 100 పైన వస్తున్నారు సార్.
మందులన్నీ ఉన్నాయి మీకు?
అన్నీ ఉన్నాయి సార్. దాదాపు 30 పరీక్షలు ఉన్నాయి సార్.
కావాల్సిన ఫెసిలిటీస్ అన్నీ ఉన్నాయి ఇక్కడ.
అన్నీ ఉన్నాయి
టాయిలెట్స్ గిలెట్స్ అన్నీ బాగున్నాయి.
Everything sir. Toilets ఏమంటారు, లైట్స్ ఉన్నాయి, ఫ్యాన్స్ ఉన్నాయి, ఎవరు వచ్చినా జనాలు వాటర్ ఉన్నాయి,
డ్రింకింగ్ వాటర్ ఏంటి?
సేమ్ వాటర్
మినరల్ వాటర్ పెట్టుకున్నారా?
ప్లాంట్ ఆర్ఓ ఇచ్చాం
ఆర్ఓ ఇప్పించాం సార్ అందరికి ఇక్కడ.
ఆర్ఓ ప్లాంట్ కంపల్సరీ చేస్తున్నారు కదా, మీకు కూడా బాగుండాలి, చదువు సదుపాయాలు ఉండాలి. అది కూడా ఏర్పాటు చేయమన్నాం, చేశారు కూడా. దీంట్లో ఈ పోషకాహారం గర్భిణీకి కావాల్సిన అన్నీ ఇస్తున్నారు, సామాన్లు అన్నీ ఇస్తున్నారా, ఫుడ్ ఐటమ్స్ అన్నీ ఇస్తున్నారు, తీసుకున్నాం, బాగున్నాయి అన్నీ. ఇంకా బ్యాలెన్స్ ఏంటి? మనం ఇక్కడ చేయవలసినవి జీజీహెచ్ పంపిస్తామా?
సార్. ఆల్మోస్ట్ అన్ని బేసిక్ టెస్ట్లు జీజీహెచ్లో కంటే ఇక్కడ మన దగ్గర ఫాస్ట్గా అయిపోతున్నాయి సార్. అక్కడైతే వెయిటింగ్ అని ఇబ్బంది పడతారు, కానీ మన దగ్గర
ఎక్కువ మంది ఉంటారు కాబట్టి
ఎక్కువ మంది ఉంటారు కాబట్టి వెయిటింగ్ పడుతుంది సార్.
ఈజీగా సార్. మనకు కొత్త కొత్త మిషన్లు అన్నీ ఇచ్చారు సార్.
ఇక్కడ 60 టెస్టులు 60 టెస్టులు చక్కగా చేస్తారు సార్.
చెప్పండి ఫాస్ట్ ఫాస్ట్ సార్.
డాక్టర్ గారు
ఇది
సిటీ మిషన్ సార్. మనకి హెచ్బి మొత్తం ప్లేట్లెట్ కౌంట్స్ అనేది దీంట్లో ఉంది సార్.
ఇది బయోకెమిస్ట్రీ అనలైజర్ ఎల్ఎం. ఇది యూరిన్ అనలైజర్. ఇది యూరిన్లో 6 టైప్ టెస్ట్లు దీంట్లో వచ్చేస్తుంది. నెక్స్ట్
ప్లేస్ చేస్తారండి. యూరిన్ టెస్ట్లు, అలానే మనకి లిపిడ్ ప్రొఫైల్ చేస్తారు ఇక్కడండి. మన సిబిపి కంప్లీట్ బ్లడ్ పిక్చర్ చేస్తారండి. LFT, liver function test, renal function టెస్టులు అన్నీ చేస్తారు. సో మోరోవర్ ఇక్కడ చేసిన టెస్టులన్నీ కూడా మనము పేషెంట్ యొక్క ఫోన్ నెంబర్కి మనం పంపించేస్తాం సార్ రిపోర్ట్స్.
రిపోర్ట్ వెళ్ళిపోతుంది, చూసుకుంటారు.
రిపోర్ట్ వెళ్ళిపోతుంది డైరెక్ట్గా. సో అది చూసుకొని వాళ్ళు రిపోర్ట్ రాగానే వెంటనే డాక్టర్ని కలవడము, లేకపోతే అబ్నార్మాలిటీ ఉంటే వీళ్ళు మళ్ళీ ఫోన్ చేయడం అలా చేస్తారు.
వెరీ గుడ్, బాగుంది.
గవర్నమెంట్ అన్నిటికీ ఒకటేసారి శాంక్షన్ చేసి అన్ని క్వాంటిటీ పంపించేసేస్తారు.
ఒకసారి రివ్యూ చేసుకొని మీరు కూడా వెళ్ళి ఒకసారి చెక్ చేయండి అన్నీ. ఏమన్నా ఇబ్బందులు ఉన్నాయా, మిషన్ అన్ని కరెక్ట్గా పనిచేస్తున్నాయి అవన్నీ చెక్ చేయండి ఒకసారి.
తప్పకుండా మనకి ఏ రోజు కదా తెలుసు.
అక్క చెల్లెలు అందరూ బాగున్నారా?
అని నాకు ముగ్గురు.
ఎంత నలుగురు ముగ్గురు అక్క చెల్లెలు మీరు? ముగ్గురు అక్క చెల్లెలు, అవును.
Thanks అండి, thanks.
పెట్టేసుకోండి. ఓకే, వెరీ గుడ్.
ఇప్పుడే వచ్చామండి, ఇప్పుడే, ఎప్పుడు రాలేదు.
ఎప్పుడు చేస్తున్నారు ఇక్కడ టెస్టులు కూడా అన్నీ చేస్తారు ఇక్కడ.
ఆ? ఆ, ఇప్పుడే రావడం అండి. ఇంటికి వచ్చి చెప్పారు అమ్మాయి.
పూర్వం అంటే మీరు ఎక్కడెక్కడికి వెళ్ళవలసి వచ్చింది.
అమ్మాయి ఇంటికి వచ్చి చెప్పింది, అటు వచ్చాము చూడండి.
ఓకే, very good, very మెస్ టైప్ ఉంటుంది కదా,
Thanks అండి.
Yes sir, yes sir, yes
అది వేసేసుకోవాలి. out side వేసుకుంటారే, అక్కడ ఎక్కడ వేయడానికి బాగుంటుంది చూసుకుని ఏం చేస్తారంటే Mess type వేసేసుకోండి.
sir. స్లైడింగ్లో ఏం చేస్తాం సార్.
అంటే ఓన్లీ ఈ రూమ్కి,
ఎస్ సార్,
మిగతా దాంట్లో పెద్ద అక్కర్లేదు.
సార్
నార్మల్గా వేసుకోండి మంచిది. మెస్ డోర్ ఉంటే ప్లాన్ చేయండి.
అలాగే సార్, చేస్తాం సార్.
ఏమన్నా దానికి ఏమైనా బడ్జెట్ ఉంటే పెట్టుకుని చేసుకుంటారు. ఏమన్నా
Sir
mess door compulsory.
Yes sir.
Okay,
Prakash గారు.
ప్రకాష్ గారు అండి, ప్రకాష్ గారు.
ఇక్కడే అన్నీ దొరుకుతున్నాయి ఎప్పటికప్పుడు మనకి అటు వచ్చేస్తున్నాయి. వెరీ గుడ్, బాగుంది. అర్బన్ హెల్త్ సెంటర్లో కొన్ని టెస్టులు ఈ విధంగా మందులు దొరకడం అనేది ప్రజలకి.
ఓపెన్ చేసాం.
నాకు ఫస్ట్ చెప్పేది ఏంటంటే జనరల్ హాస్పిటల్కి క్రౌడింగ్ తగ్గుతుంది మనకి, అక్కడ ఎక్కువ అయిపోయింది మనకి.
సార్.
అక్కడ చూస్తే మనమేమో రూమ్లు అవన్నీ తక్కువ అయిపోయినాయి.
ఓపీ కూడా 100+ వస్తున్నారు సార్.
రోజుకి 100 మంది. వెరీ గుడ్.
అందరికీ కూడా ఆభా ఐడి క్రియేట్ చేస్తున్నాం సార్. మన ఈఎంసీ కూడా
మదర్ అండ్ చైల్డ్ కేర్ అంతా ఉంది సార్. పిల్లలకి కావాల్సిన వ్యాక్సిన్ అయితేనేమి, మదర్కి కావాల్సిన వ్యాక్సిన్స్ అయితేనేమి, యాంటీనేటల్స్ కావాల్సిన టాబ్లెట్స్ అయితేనేమి, everything sir. Mother and చైల్డ్కి అన్నీ ఉన్నాయి సార్. ఇంకా మెయిన్గా బీపీ, షుగర్స్, క్యాన్సర్, ఈ మధ్య క్యాన్సర్ స్క్రీనింగ్ చేస్తున్నాం సార్. NCD 4 అనేసి అందులో కూడా చాలా బెస్ట్ రెస్పాన్స్ ఉంది సార్.
క్యాన్సర్ కూడా ఎక్కువైపోయింది పేషెంట్.
3.2లో
ఆపరేషన్లు కూడా చేయిస్తున్నాం సార్ క్యాన్సర్.
వెరీ గుడ్.
3.2లో దాదాపు 4 మెంబర్స్ బెనిఫిట్ పొందారు. మంచి ట్రీట్మెంట్ చేయించాం, వాళ్ళు రికవర్ అయ్యారు సార్.
ఎందుకంటే చాలామందికి తెలియదు సార్, చిన్న చిన్న బ్రెస్ట్లో గడ్డలు ఉన్నవి, బ్లీడింగ్ అవుతున్న ప్రాబ్లం జస్ట్ నార్మలే కదా అని వదిలేస్తున్నారు. బట్ మనం ఈ సర్వే వల్ల ఆ క్యాన్సర్ని మనం గ్రహించి దాన్ని పరీక్షించి అవసరమైతే ఆపరేషన్ చేయడం, లేదంటే రేడియేషన్ థెరపీ ఇప్పించడం, లేదా కీమోథెరపీ ఇప్పించడం చేస్తున్నాం సార్. జీజీహెచ్లో మనకి ఎస్టాబ్లిష్ చేశాం కాబట్టి ఇప్పుడు బాగుంది sir.
Okay, thank you.
Bill card ఉంటుంది సార్.
Bill card ఉంటుందా?
బిల్ కార్డు మీద మొత్తం
ఉంటుంది
మీ గుర్తుండ కోసం అంతే, ఊరికే ఒకటి కార్డులో పెట్టుకుంటే సడన్గా మీకు
వాళ్ళు
yes sir.
Bill కార్డులో batch wise, batch number, stock wise stock అంతా
బాగుంటుంది.
ఎస్.
Yes sir.
అవన్నీ ఉంటాయి. కొత్తగా చేసుకుంటాం. చూస్తే స్టాఫ్కి అవగాహన వచ్చేస్తుంది. ఇక్కడ ఇల్లు ఎక్కడ? లోపలంటే ఎక్కడ? 2 టౌన్ దగ్గర నుంచి వచ్చావు ఇక్కడికి.
ఇప్పుడు స్టెతస్కోప్ వేసుకోమనొచ్చు కదా సార్ని.
ఓకే, మొదటి నుంచి ఇక్కడికి వస్తున్నామా?
వస్తున్నాను.
ఏం పేరు?
స్వాతి.
స్వాతి. ఎన్నో నెల ఇప్పుడు?
Ninth month.
9th month. Very good. Okay, first నుంచి ఇక్కడే చూపించుకున్నావు.
ఫస్ట్ నుంచి వస్తున్నాను సార్. ఇక్కడ కూడా రెగ్యులర్గా
మందులన్నీ ఇస్తున్నారు. ఓకే, న్యూట్రిషన్ ఫుడ్ ఇస్తున్నారా? ఫుడ్
Anganwadi అండి ఇస్తున్నారా?
ఇస్తున్నారు సార్.
చాలా మంచి ఫుడ్ అది.
Every month.
Okay, అంగన్వాడీలో చెప్తున్నారా ఏ వంటలు తింటే బాగుంటుందని చెప్తున్నారు కదా? అన్నీ కూడా మంచి అవే తినాలి. ఓకే, అంత బాగున్నారు.
అంతా బాగుంది.
ఓకే, చాలా సంతోషం.
పీడియాట్రిక్స్ డాక్టర్ గారు ఇవాళ స్పెషల్గా వచ్చారు సార్. ఎవరికైనా పీడియాట్రిక్ లైక్ ఇష్యూస్ ఉంటే పీడియాట్రిక్స్ చూడడం.
ఓకే,
నాకు గైస్ సార్, నా ప్రాబ్లం. నేను ఈ ప్రోగ్రామ్ కోసం
ఓకే, ఇక్కడ కంటిన్యూ కదా?
సార్ లేదు సార్, మన సారు డిఏసి సెంటర్ అని district early intervention centre sir జీజీహెచ్లో.
నేను ఓన్లీ ఇక్కడ RBSK కింద వస్తుంది సార్.
లైక్ ఏమంటారు, జ్ఞానం బడిలో పుట్టిన వాళ్ళకి కానీ, కాళ్ళు తిరిగి పుట్టిన వాళ్ళకి కానీ అటువంటివన్నీ సెంటర్ మనకి చేయిస్తారు.
సో ఇక్కడ మాకు ఏంటంటే యూజువల్గా ఏంటంటే అబ్నార్మాలిటీస్, డిస్టర్బెన్సెస్ అలాంటివన్నీ కూడా మేము ఏం చేస్తాము, చూసి ఫిజియోథెరపీ చేయాలంటే ఫిజియోథెరపీ చేసి, కౌన్సిలింగ్ చేసి, రిఫరల్ అది పెట్టి అన్ని కోఆర్డినేట్ చేస్తాం సార్.
ఓకే ఓకే, మొదటి నుంచి మీ హాస్పిటల్ చూపించుకున్నారు, అన్నీ బాగానే చూసారా? రెడీ పాప పేరు పెట్టేసావా? ఇంకా పెట్టలేదు. ఓ డాక్టర్ గారు
సార్, వ్యాక్సిన్స్ అన్నీ కూడా వేస్తారు కదమ్మా.
యాక్టివ్ ఉంది, యాక్టివ్ ఉందంటున్నాను. బాగుంది, వెరీ గుడ్, వెరీ గుడ్.
భార్యకి
ఓకే, అన్నీ ఇక్కడ మందులన్నీ బాగానే ఇచ్చారు, మీకు కావాల్సినట్టుగా అన్నీ చూశారు, వ్యాక్సిన్ అన్నీ ఇచ్చారు.
నిద్రపోతుంది.
ఇక్కడ న్యూట్రిషన్ ఫుడ్ ఇస్తున్నారా అంగన్వాడీ దాంట్లో?
ఇస్తున్నారు సార్. వాళ్ళే 10 సార్లు కాల్ చేస్తున్నారు.
ఎలా ఉన్నాయి అవి? అవి కూడా బాగున్నాయి, చాలా సంతోషం.
ఏ వ్యాక్సిన్ ఎప్పుడు వేసుకోవాలనేది కూడా మనం రిమైండ్ చేస్తుంటాం సార్. ఆశా వర్కర్స్ వస్తారు సార్.
చేస్తున్నాం.
అన్నీ చెప్తున్నారు మీకు, ఏ ఎప్పుడు వేసుకోవాలన్నీ చెప్తున్నారు,
Yes sir.
Food తీసుకోవడానికి రాకపోయినా ఒకసారి ఫోన్ చేస్తున్నారు సార్, రండమ్మ వచ్చి తీసుకోండి.
ఫోన్ కూడా చేస్తున్నారు.
ఫాలోఅప్స్ చాలా
అంత బాగుంది కదా. ఈ మధ్య బస్సు ఎక్కావు మరి ఫ్రీగా ఎక్కలేదా?
లేదు సార్, నాకు ఇంకా రాలేదు.
ఓకే, ఒకవేళ అమ్మ అందరూ
అమ్మగారు తెలుసు సార్, భవానీ గారు.
భవానీ గారు అమ్మాయివా?
Thank you.